హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో ravva కేసరిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ravva కేసరిని చేయడం చాలా ఈజీ అండి. నేను చూపించిన విధంగా చేసి చూడండి. చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ravva కేసరిని చేయడానికి ప్యాన్లో నేను ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకొని వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఇదే నెయ్యిలో ఒక కప్పు ఉప్మా రవ్వని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రవ్వని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మెల్లగా నిదానంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ravva మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు వేడి పాలని, రెండు కప్పుల వేడి నీటిని వేసుకుంటున్నాను. మీరు మిల్క్ వద్దనుకుంటే మూడు కప్పుల హాట్ వాటర్ని వేసుకోవచ్చు. ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ని వేసుకుంటే ravva చల్లారిన తర్వాత గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మీ టేస్ట్కి తగినట్టుగా షుగర్ని వేసుకోండి. నేను ఇక్కడ కప్పుకి తక్కువగానే వేసుకుంటున్నాను. మీరు ఈ షుగర్ ప్లేస్లో బెల్లంని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ రవ్వని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి. షుగర్ వేసిన తర్వాత షుగర్ మెల్ట్ అయ్యి ravva కొద్దిగా పలచబడుతూ ఉంటుంది. ఇక్కడ నేను కలర్ కోసం కొద్దిగా కుంకుమ పువ్వుని వేసుకుంటున్నాను. మీరు ఫుడ్ కలర్ని కూడా వేసుకోవచ్చు. ఇలా ravva ఉడికిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోండి. ఇంతే అండి, ఎంతో ఈజీగా ravva Kesari అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.